హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి ఫాలో అయితే చేయండి ప్లీజ్ అండి. ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, ఇంకా దాంతోపాటు లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా చాలా నాకు కొంచెం హెల్ప్ చేసినట్లుగా అయితే అవుతుంది. నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి వీడియోస్ అది చేయడానికి అయితే మాత్రం. సో ఇంకా ఈరోజు అయితే ఇంకా వినాయకుచవితి ఇంకా వీడియో అయితే చేస్తున్నానండి. సో ఇంకా ముందు రోజు అయితే నేను అయితే ఇవి ముందుగా నేను వరలక్ష్మీదేవి పూజ కోసం అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. కానీ అవి వరలక్ష్మీదేవి పూజ తర్వాత అయితే వచ్చాయన్నమాట. ఎందుకంటే ఆ మధ్య వర్షాలు అయితే బాగా ఎక్కువ పడుతున్నాయి కదండి, ఇప్పుడు కూడా పడుతున్నాయి. ఇంకా వర్షాల వల్ల అయితే ఇంకా అవి వెనక్కి వెళ్ళడం ఇంకా రావడం అయితే ఆర్డర్ అయితే మాత్రం ఇంకా చాలా లేట్గా అయితే వచ్చాయి అన్నమాట. సో ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా మన ఇంకా వినాయకుచవితి పండుగ ఎలాగో వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా వినాయక చవితికి అయితే ఫస్ట్ అయితే వాడుతున్నానండి. ఇంకా ఈరోజు అయితే ఇంకా తీసానమాట మీ అందరితో పాటు షేర్ చేసుకుందామని. ఇంక ఈ బ్లాక్ డాబ్ అయితే ఆల్రెడీ మీరు వరలక్ష్మీదేవి పూజలో చూసారు. ఇంక ఈ ఫ్లవర్స్ ఇంకా అది కలవ పువ్వు స్టాండ్లా ఉంది కదా, సో అది బుక్ చేశానమాట. ఇంకా అవైతే రావడానికి లేట్ అయిపోయి ఇంక వినాయక చవితికి అయితే వచ్చాయన్నమాట. సో ఇంకా వర్షాలు అయితే బాగా పడుతున్నాయని ఇంట్లో నుంచి అయితే అస్సలు బయటికి కూడా వెళ్ళలేకపోతాము. ఇంకా పువ్వులు కానీ ఇంకా ఏమి సామాన్లు అయితే నేనైతే వెళ్ళలేదు. ఇంకా మా ఆయనకి అయితే చెప్తే కొన్ని తెచ్చారు, కొన్ని తేలేదు. సర్లే అని చెప్పేసి ఇంకా తెచ్చిన వాటితో నుంచి ఇంకా అడ్జస్ట్ అయిపోతున్నాయి. ఎందుకంటే బయటికి వెళ్ళేంత ఇదైతే లేదండి, ఎందుకంటే బాగా వర్షం పడుతుంది. ఇంక మేము ఉండే దగ్గర అయితే మరీ ఎక్కువ వర్షాలు ఉన్నాయన్నమాట. సో ఇంకా రోడ్డు పైకి కూడా వెళ్ళలేము, చాలా బురద బురదగా ఉందని చెప్పేసి ఇంక నేనైతే అసలు వెళ్ళలేదు. ఇంకా తెచ్చిన సామాన్లతోనైతే ఇంకా వినాయకుడికి అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. కానీ ముందు రోజు నైట్ అంతా మొత్తం సర్దేసుకున్నానండి. సర్దేసుకొని ఇంక పాలవెల్లి కూడా తీసి ఇంక దాన్ని బాగా క్లీన్ చేసి ఇంకా పళ్ళు ఇంకా అవన్నీ కూడా పెట్టేశాను అనమాట. సో నేను అది తీసుకొని కూడా ఒక 4 సంవత్సరాలు పైగా అవుతుందండి. చాలా బాగుందన్నమాట బ్రాస్ది. ఇంకా ఎన్నేళ్ళైనా ఇంకా అలానే ఉంటుంది, మనకి బాగా యూజ్ అవుతుంది. అంతకుముందు అయితే మాత్రం చెక్కది పెట్టేదాన్ని, కానీ అది ప్రతి సంవత్సరం కూడా నిమజ్జనం చేసేసేవాళ్ళం. కానీ ఇదైతే మాత్రం ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా అదైతే అలా డెకరేషన్ చేసి ఇంకా మార్నింగ్ అయితే ఇంకా 4కి ఇలా లేచి అయితే ఇంకా కొంచెం కొంచెం ప్రసాదాలు అయితే చేస్తున్నానండి. ఎక్కువ చేయలేదు, ఒక పులిహోర, ఇంకా మనం పాల తాలూకులో ఇంకా అటుకులు ప్రసాదం, ఇంకా శనగలు ఉంటాయి కదండి, సో శనగలు అనేది పోపెట్టేసాను. దాంతోపాటు బూందీ అనమాట. అయితే అనుకోకుండా ఈ ఇయర్ అయితే మాత్రం మేము వీధిలో వినాయకుడిని అయితే తెచ్చామన్నమాట. అంటే మేమే కొన్నామన్నమాట ఈ సంవత్సరం బొమ్మలు అనేది. సో ఇంకా అక్కడికి ప్రసాదాలు ఇంకా ఇంట్లో ప్రసాదాలు వల్ల చేయడం వల్ల ఇంకా మొత్తం తీయలేకపోయాను అనమాట. ఇంకా మనం ఇంట్లో ఏవైతే చేసామో అవన్నీ కూడా అక్కడికి కూడా పంపించారనమాట, కొంచెం ఎక్కువగా చేశానమాట. సో ఇంకా మొత్తం వీడియో తీయడానికి అయితే అవ్వలేదండి, చాలా హడావిడి, ఇంకా అవన్నీ అయిపోయాయి అనమాట. ఇంక అక్కడ ప్రసాదాలు ఇచ్చేసి ఇంకా అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లోనైతే పోస్ట్ చేస్తున్నాను. నేనైతే ముందు ఏమనుకున్నానంటే ఇంట్లో పోస్ట్ చేసిన తర్వాత ఇంకా బొమ్మ తెచ్చేటప్పుడు లేట్ అవుతుందిలే అని చెప్పేసి ఇంకా ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్దాం. మేము ఎప్పుడు కూడా 11:30 ఆ టైంలో మొదలు పెడతారు ఈదిలో పూజ అయితే మాత్రం. కానీ ఈ సంవత్సరం చాలా తొందరగా అయితే చేసేసారండి, ఇంకా 9ంటికి మొదలు పెట్టేశారనమాట.
మొత్తం హడావిడి హడావిడి అయిపోయింది అనమాట. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంక ఇంట్లోనైతే పూజ చేసుకుంటున్నాను. ఏమో ముందు పెద్ద వినాయకుడు పూజ చేసి తర్వాత చిన్న వినాయకుడు పూజ చేయాలని ఉందో ఏమో మరి, అనుకున్నదంతా కూడా ఇంకా వేరేలా అనుకుంటే ఇంక వేరేలా అయితే జరిగింది. ఇంకా సర్లే అని చెప్పేసి ఏదైనా అక్కడైనా గణేశుడికి పూజ చేస్తాం కదా, అక్కడైతే పంతులు గారిని పెట్టామన్నమాట. ఇంకా పంతులు గారు వచ్చి చేశారనమాట. మా అందరి చేత చేపించేసి ఇంక ఇంటికి వచ్చేటప్పటికైతే ఆల్మోస్ట్ 10:30 ఇలా అయిపోయిందండి. గంట సేపు అయితే పట్టింది, గంటన్నర ఇలాగా. ప్రసాదాలు అవన్నీ పనిచేసి ఇంకైతే వచ్చేసాము. ఇంక నేనైతే ప్రసాదాలు అయితే ఏం తినలేదు, ఎందుకంటే ఇంట్లో గణేష్కి అయితే పూజ చేయలేదు కదా అని చెప్పేసి. ఇంకా మా ఆయన అయితే చెప్పారు, మనం అక్కడ బొమ్మ కొంటున్నాం కదా, ఇంక మళ్ళీ ఎందుకులే ఇంట్లో అక్కడ చేసుకుందులే అని చెప్పారు. కానీ నేను కింద సంవత్సరం అనేది చేయలేదండి. సర్లే ఈ సంవత్సరం అయినా చేద్దాం, చిన్న వినాయకుడిని అనేది తెచ్చుకుందామని జస్ట్ చిన్న వినాయకుడిని అయితే తెచ్చుకున్నాం అనమాట. అయితే నేను వెనకతల పెట్టే బ్రేక్ డౌన్ను ఇంకా నా వినాయకుడు అయితే ఒకే కలర్ అయిపోవడం వల్ల మీకు కనిపించట్లేదు అనమాట. రెండు ఒకే కలర్లో అయిపోయాయి అనుకోకుండా. ఇంక తర్వాత నేను మార్చలేకపోయాను. ఇంకా మా ఆయన నైట్ తెచ్చారు వినాయకుడు, నేను చూడలేదు. ఇంకా మార్నింగ్ చూసేటప్పటికి ఇంకా కలర్ అయిపోయింది. ఇంకా అప్పటికప్పుడు ఏం మారుస్తాంలే అని చెప్పేసి ఇంకా మార్చలేదన్నమాట. సో ఇంకా అదే అలాగే చేసేసుకుంటున్నాను. పూజ అనేది చాలా సింపుల్గా అనేది చేసుకుంటున్నానండి, ఎక్కువ హంగామా లేకుండా. ఇంకా మా మామయ్య వాళ్ళ పాప అయితే బుక్ అయితే చదువుతుందనమాట. తనకి కొంచెం కొంచెం తెలుగు అనేది సరిగ్గా రాదు. ఇంకా నేను ఫోన్లోనైతే ఇంకా చూసి ఫోన్లో ఇంకా ఎవరు పూజలు గట్రా ఉంటాయి కదా, సో ఇంకా వాళ్ళు చెప్పే విధంగా అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. తను కూడా చదువుతుంది, కానీ తను చెప్పింది నాకు అర్థం కాలేదు. ఫోన్లో చూసి ఇంకా అలా చేసుకుంటున్నాను. నార్మల్ కథ వినాయకి రథకల్పం అనేది తెలిసిందే కదండి, ప్రతి సంవత్సరం కూడా వింటూ ఉంటాం. అది కాక ఈ రోజైతే ఈ వినాయక చవితి రోజు అయితే 3 సార్లు అయితే విన్నానండి ఆ రథకల్పం అనేది. ఇంకా బాగా నాకు మైండ్లోకి అయితే ఎక్కేసింది అనమాట. ఇంకా సేమ్ ఆ యాజ్ టీజ్గా చేసుకున్నాను అలాగే. ఇంకా పూజ అనేది ఇంకా సింపుల్గా ఇంక ఇంట్లోనైతే చేసుకున్నాను. ఇంకా బయట కూడా ఇంకా వీధిలో కూడా మేమే కదా ఇంకా బొమ్మ కొన్నాం, ఇంకా అక్కడ కూడా పూజ అనేది అయిపోయింది. సో అదండి ఈరోజు మా ఇంట్లో వినాయకుచవితి పూజ అనేది చాలా చాలా బాగా జరిగింది. అనుకోకుండా అయితే మాత్రం చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఈ వర్షం అటు పడుతుంది, అసలు చేయగలమా లేదా అనుకున్నాం. కానీ ఈరోజు అయితే వర్షం అయితే రాలేదండి, కొంచెం తగ్గింది. మనకి కనీసం ఒక 10 రోజుల నుంచి అయితే మాత్రం మాకైతే పడుతున్నాయి వర్షాలు. మరి అందరికీ పడుతుందో లేదో తెలియదు. కానీ ఈరోజు వినాయకుచవితి రోజు అయితే మాత్రం కొంచెం ఎండగా అనిపించింది అనమాట. ఇంకా తర్వాత అయితే మాత్రం ఇంకా ఇంటికి వచ్చి చేసుకున్నాను. అక్కడ తనకి తెలుగు అనేది సరిగ్గా రావట్లేదు, ఏడ్ చదువుతున్నా నీకు ఏం రావట్లేదు అని అయితే నేను అంటున్నాను అనమాట. అంతే, ఇంకేం లేదు. ఇంకా తర్వాత అయితే పూజ అనేది చేసుకొని ఇంకా ముత్యాల హారతి అనేది ఇస్తాం కదండి, సో అవి ఇచ్చేసి ఇంకా హారతి అది ఇచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ మా పిల్లలు అయితే ఇంకా ఆకలికి అయితే ఉండట్లేదు, ఉండలేకపోయారు అనమాట. ఇంకా ప్రసాదం అయితే ఇంక వాళ్ళకి దేవుడి దగ్గర తీసేసి ఇంకా అక్కడైతే ఇచ్చేసాను అనమాట, తినేస్తున్నారు. పూజ అనేది అయిపోయిందండి. ఓన్లీ పత్రులు అయితే ఎక్కువ దొరకలేదు, చెప్పాను కదా ముందు రోజు అంతా వర్షం పడింది, ఇంకెక్కడికి వెళ్ళలేదని. ఇంకా గరికతోనే ఈరోజు అంతా పూజ చేశానండి. మొత్తం ఎక్కువ గరిక తీసుకొచ్చి ఇంకా వినాయక విష్ణు అదే నామాలు ఉంటాయి కదండి, 108 నామాలు, ఇంకా అవి చెప్పుకుంటూ గరికైతే పూజ అనేది చేసుకున్నాను. సో అంతే, ఈరోజు స్వామివారికి అయితే ఇలా పూజ చేశాను. మా ఇంట్లోనైతే సింపుల్గా ఇంకా హడావిడి ఏమీ లేకుండా. మా ఆయన అయితే మాత్రం తెలిసిందే కదా, ఇంక ఈరోజు కూడా వెళ్ళిపోయారు అనమాట. ఇంక నేను మా పిల్లలు ఇంకా ఇలా పూజ అనేది చేసుకున్నాం అనమాట. అదండి ఈరోజు నేను చేసిన ప్రసాదాలు అయితే మాత్రం. సో ఇలా అయితే మా ఇంట్లో పూజ అనేది అయ్యింది. పిల్లలు అయితే మాత్రం ఇంకా చాలాసేపు అయితే ఉన్నారనమాట. ఇంకా ఆకలికి ఉండట్లేదని చెప్పేసి ఇంకా వాళ్ళకి ప్రసాదాలు అయితే పెట్టేశాను అనమాట. సో నా పూజ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ 11:30 ఇలా అయిపోయిందండి. ఇంకా చాలా చాలా టైం అయిపోయిందనమాట. ఈరోజు అనుకున్న దానికంటే కొంచెం లేట్ అయితే అయ్యింది. ఇంకా అలా అయితే అయిపోయిందనమాట. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఫాలో చేసి ఇంకా కామెంట్ అయితే చేయండి. అదండి, మీరందరూ ఎలా చేసుకున్నారో వినాయకుచవితి? అందరికీ వినాయకుచవితి శుభాకాంక్షలు అండి. మళ్ళీ 1 సెకండ్, నేను ఫస్ట్ చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. ఇంకా లాస్ట్ అయితే చెప్తున్నాను. అదండి ఈరోజు మా ఇంట్లో పూజ. బాయ్ అండి. ఇదిగోండి, ఇదే మేము తెచ్చిన వినాయకుడు.